శంకర్, మీకు వైట్ రేషన్ కార్డు ఉంది కదా?
అవును.
ఒక ఫ్యామిలీగా ఉండేది ఒక జంట కదా, నువ్వు లింగమ్మ, మీకు ఇద్దరు కొడుకులు కదా? ఓకే. ఇల్లు శాంక్షన్ అయితే ఏడ కట్టుకుంటారు?
శాంక్షన్ అవుతున్నా.
ఈ ప్లేస్లో కడతారా? మీకు ఏమైనా పక్కన ప్లేస్ ఉందా?
ఇక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది.
అక్కడ కూడా ఉంది. ఇంట్లో ఎంతమంది మొత్తం? నలుగురా?
నలుగురు.
ఓకే. దీని పక్కనే ఉంటుందా మీకు ప్లేసు?
ఇదే ముందరనే కదా సార్.
దానికి సంబంధించి ఏమైనా పేపర్ ఉందా భూమికి? ఆ ప్లాట్కి కానీ ఆ ప్లేస్కి సంబంధించిన డాక్యుమెంటు అంటే అది వ్యవసాయ భూమి అయితేనేమో నీకు పట్టాదారు పాస్బుక్లో ఉంటుంది. ఒకవేళ వ్యవసాయ పట్టాదారు పాస్బుక్లో లేకపోతేనేమో ఎవరి దగ్గరైనా కొంటేనేమో మనకు రాసి ఇచ్చిన పేపర్ ఉంటుంది కదా, బాండ్ పేపర్ అట్లాంటిది, అది కానీ సాదా సేల్ కానీ ఉంటుంది.
అదే ఇప్పుడు ఇప్పుడు మనం ఇక్కడనే కట్టుకోవాలనా, నల్గొండ ఇట్లా కట్టుకోవచ్చా సార్?
బయట ఈ చెన్నుగూడ గ్రామ పంచాయతీ పరిధిలోనే కట్టుకోవాలి, బయట కట్టుకోరాదు ఇక.
ఇక్కడనే కట్టుకోవాలి అంతేనా?
ఏ మీ ఇంట్లో వికలాంగులు కానీ వీళ్ళు ఎవరైతే లేరు కదా?
లేరు.
ఓకే.
ఇంక మన శలక కిందకే ఉంటుంది సార్ ఇది.
మొత్తం కూడా నీకు పట్టాదారు పాస్బుక్లోనే ఉంటుంది ఇదంతా. ఓకే. లింగస్వామి, కరెంట్ బిల్ తెచ్చినావా?
తెచ్చిన సార్.
ఒక్క నిమిషం.
సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ ఇంటింటి సర్వే గ్రామాలలో జరుగుతుంది కదా, ఈ ఇంటింటి సర్వే అన్ని ఇండ్లకు జరుగుతుందా?
అంటే ప్రజాపాలన అప్లికేషన్లలో ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నాం మనం. ఆ అప్లికేషన్లో ఎవరైతే ఇల్లు కావాలని అప్లికేషన్ పెట్టుకున్నారో, ఇందిరమ్మ ఇల్లు కావాలని అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా మనకు ఈ మొబైల్ యాప్లో, ఇందిరమ్మ ఇల్లు మొబైల్ యాప్లో వచ్చినాయి.
ఓకే.
మాకు మొబైల్ యాప్లో ఎవరి ఇండ్లు అయితే వచ్చినాయో, ఎవరి పేర్లు అయితే వచ్చినాయో ప్రతి ఇంటికి వెళ్ళి మేము క్యాప్చర్ చేస్తున్నాం ఆ మూడు ఫొటోస్.
ఓకే. అయితే ఇక్కడ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని ఉండాలి, చేసుకున్నా కానీ ఇందిరమ్మ ఇల్లు కావాలన్న కాడ టిక్ పెట్టి ఉండాలి.
ఇల్లు కావాలి పెట్టుంటారు,
ఒకవేళ ఇందిరమ్మ ఇల్లు కావాలా అన్న కాడ టిక్ పెట్టకుంటే వాళ్ళకి రాదా?
వాళ్ళ వాళ్ళ నేమ్స్ రాలే మనకి,
ఇందిరమ్మ ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు, ఒకవేళ చేసుకున్నా కానీ టిక్ పెట్టని వాళ్ళకు ఈ వీళ్ళకు ఈ యాప్లో పేర్లు రాలా.
పిక్ చే వాళ్ళ పేరు రాలే.
ఓకే సార్, ఇక చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, ఏ సంక్షేమ పథకానికైనా కానీ ration card must and should అని గవర్నమెంట్ అంటుంది.
హ్మ్.
ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో కూడా రేషన్ కార్డు తప్పనిసరా, రేషన్ కార్డు లేని వాళ్లకు ఈ ఇందిరమ్మ ఇండ్లు రావా అని చాలామందికి డౌట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ గవర్నమెంట్ రేషన్ కార్డు తప్పకుండా ఉండాలా దీనికి?
అంటే మనకి ఇందిరమ్మ ఇండ్లు అంటే ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇల్లు కావాలని అప్లికేషన్ ఎవరైతే పెట్టిండ్రో అందులో మనకి రేషన్ కార్డు లేకున్నా కూడా వాళ్ళ నేమ్స్ వచ్చినాయి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళది కూడా మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి రేషన్ కార్డు ఉందా లేదా అని మనం ఏం అడగం.
ఉమ్.
ఏం అడుగుతాం, మీకు మీరు ఇందిరమ్మ ఇంట్లో ఇంటి పథకం కింద అప్లై చేసుకుండ్రు, తర్వాత మీరు ఎక్కడ ఉంటుండ్రు అంటే అది రెంట్కు ఉంటుండ్రా ఓన్ ఉంటుండ్రా మాకు తెలుస్తుంది కదా.
ఉమ్. ఉమ్.
వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఫోటో అడుగుతాం.
ఉమ్. ఉమ్.
అడిగిన తర్వాత నీకు ఎక్కడ ప్లేస్, ఒకవేళ ఇల్లు శాంక్షన్ అయితే నువ్వు ఎక్కడ ఇంటిని నిర్మించుకుంటావు, ఒకవేళ అదే ఇంటిలో ప్లేస్ ఉంటే నిర్మించుకుంటేనేమో వాళ్ళ ఇంటున్న రిసిప్ట్ పెట్టి తీసుకుంటాం, హౌస్ ట్యాక్స్ ఇంటి పన్ను రిసిప్ట్.
ఉమ్. ఉమ్. ఓకే. ఇక్కడ ఇక్కడ ఇంకొకటి, రేషన్ కార్డు అయితే మ్యాండేటరీ కాదు,
మ్యాండటరీ అయితే ఏం లేదు మనకి,
తప్పకుండా రేషన్ కార్డు ఉండాలని రూల్ లేదు.
రూల్ ఏం లేదు.
ప్రజాపాలన దరఖాస్తు చేసుకొని రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఈ యాప్లో పేర్లు వచ్చినాయా?
చేసుకో వచ్చినాయి నేమ్స్ వచ్చినాయి, పేర్లు వచ్చినాయి, మ్యాండటరీ ఏం కాదు ఇక్కడ.
అంటే రేషన్ కార్డు మ్యాండేటరీ కాదు. ఓకే సార్, ఇంకోటి చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కావాలి అంటే డాక్యుమెంట్స్ ఏమైనా అడుగుతుందా గవర్నమెంట్?
అంటే
ఇక్కడ మనకు సొంత ఇల్లు ఉంది, అతడు అర్హుడే, అంటే అతనికి పెంకు ఇల్లు, గుడిసె ఇల్లు, తాటాకుల ఇల్లు ఉంది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, ఆ ఇంటి డిమాలిషన్ చేసి ఆ ఇల్లును కూలగొట్టుకొని మళ్ళీ ఇల్లు కట్టుకోవాలనుకో, ఆ ఇంటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏమైనా అడుగుతారా?
ఉమ్, ఆ, రైట్. ఉమ్, ఉమ్, ఆ. ఇప్పుడు అదే ఇంట్లో ఉదాహరణకి వాళ్ళు పూరు గుడిసెలో ఉంటుండ్రు లేదా రేకుల ఇంట్లో ఉంటుండ్రు, వాళ్ళ ఇల్లు శాంక్షన్ అయితే అక్కడనే కట్టుకోవాలనుకుండ్రు.
ఓకే.
ఆ ఇంటిని డిమాండ్ చేసేసి ఆడనే కట్టుకున్నా సార్ అంటే కట్టుకున్న అప్పుడు మేమేం అడుగుతామంటే మీ దగ్గర వాళ్ళు వాళ్ళు ఎట్లయినా మా డిమాండ్ రిజిస్టర్ నమోదు అవుతుంటుంది నమోదు అయి ఉంటుంది కాబట్టి వాళ్ళ ఇంటి పన్ను రిసిప్ట్ అడుగుతాం. అది కూడా ఒకవేళ ఆ టైంకు దొరకలేదంటే వాళ్ళకి మనకి ఎలక్ట్రిసిటీ బిల్, కరెంట్ బిల్ అడుగుతాం.
ఓకే ఓకే
ఈ రెండు ఈ రెండిట్లో ఏది ఇచ్చినా మేము దాన్ని అప్లోడ్ చేస్తాం.
అప్లోడ్ చేస్తాం. మ్యాండేటరీగా ఇల్లు కట్టుకోవాలి అంటే is
అదే ప్లేస్లో కట్టుకోవాలంటేనేమో ఈ రెండిట్లో
ఈ ఇంటి పన్ను రసీదు కానీ కరెంటు బిల్లు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది.
కరెంట్ బిల్లు ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది, అప్లోడ్ చేస్తాం.
ఓకే, ఒకవేళ ఖాళీ జాగాలో ఇల్లు కట్టుకునే వాళ్లకు ఏం డాక్యుమెంట్ సబ్మిట్ చేయవలసి వస్తుంది?
ఉదాహరణకి ఖాళీ ప్లేస్లో ఉంటేనేమో వాళ్ళు సాదా బైనామే కానీ మామూలుగా పది రూపాయలు ఇరవై రూపాయలు బాండ్ పేపర్ మీద వాళ్ళు కొన్నది వాళ్ళ తండ్రి కొడుకు ఇచ్చినట్టు రాయించుకున్న బా బాండ్ పేపర్ కానీ, లేదంటే అది ఏమైనా గవర్నమెంట్ భూమి అయి ఉంటే డీఫామ్ పట్టా ఉంటుంది, డీఫామ్ పట్టా, లేదంటే ప్రభుత్వము యాభై ఎనిమిది జీవో కింద ఇచ్చిన భూమి అన్న ఉండాలి.
ఓకే, డీఫామ్ పట్ట. ఓకే ఓకే
అది కాదు అంటే ఈ ప్లేస్ నీదే, దానికి సంబంధించిన ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు, నువ్వు ఎంఆర్ఓ గారికి రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్లై చేసుకుంటే సార్ ఈ స్థలం నాదే కానీ దీనికి సంబంధించింది ఏం లేదు, దీనికి సంబంధించిన పక్క వాళ్ళ నుంచి ప్రూఫ్స్ తీసుకొని అంటే ఓ ఇద్దరు ముగ్గురు సంతకాలు పెట్టించుకొని ఎంఆర్ఓ గారికి అప్లై చేస్తే వాళ్ళు పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తారు మనకి.
ఓకే. ఓకే.
ఆ పొజిషన్ సర్టిఫికేట్ ఉన్నా ఏం లేదు. ఒకవేళ ఇంటి పక్కనే భూమి అంటే వ్యవసాయ భూమి ఉండి ఆ వ్యవసాయ భూమిలోనే ఈయన ఇల్లు కట్టుకుంటున్న భూమి కూడా దాంట్లో ఉందనుకో, పీపీబీ పట్టాదారు పాస్ పుస్తకం తీసుకుంటాం.
ఓకే.
దాన్ని ఒక ఫోటో క్యాప్చర్ చేసుకొని అప్లోడ్ చేస్తాం. అట్లనే ఏం కాదు.
అంటే అగ్రికల్చర్ ల్యాండ్ అయితే పీపీబీ ఉండాలి.
అయితే పీపీబీ ఉండాలి.
ఓకే. ఇక ఈ డీపామ్ పట్టా కానివ్వండి, పాసెషన్ సర్టిఫికేట్ కానివ్వండి, ఫిఫ్టీ ఎయిట్ జీవో కానివ్వండి, ఈ దీంట్లో ఏదో ఒకటి కావాలా?
ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఏదో ఒకటి కావాలి.
ఓకే సార్.
ఉమ్, ఉమ్,
మరి ఇంకొకటి, ఇందిరమ్మ ఇల్లుకు దరఖాస్తు చేసుకున్నాడు, అతనికి వేరే గ్రామంలో ప్లాట్ ఉందనుకోండి, కొనుక్కున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో మండల కేంద్రం మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటారు.
కొంటారు. అవునవును.
అక్కడ ఒక ప్లాట్ తీసుకుంటారు, అక్కడ కట్టుకుందాం అనుకుంటారు.
ఉమ్,
అక్కడ ప్లాట్ ఉండి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లుకు సొంత గ్రామంలో దరఖాస్తు చేసుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఉమ్. అంటే మాకు ప్రస్తుతం ఉన్న గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే అదే గ్రామ పరిధిలో ఉన్న భూమిని మాత్రమే అక్కడ ఉన్న ప్లాట్ కానీ వ్యవసాయ భూమి కానీ తర్వాత ఏ- వగైరాగా అది ప్రభుత్వం ఇచ్చిన భూమిగా సంబంధించి కానీ అవి మాత్రమే మనకి పైన ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఫోటో తీసుకుంటాం, క్యాప్చర్ చేస్తాం.
గ్రా
కానీ బయట విలేజ్లో అవుట్ ఆఫ్ విలేజ్ కానీ అవుట్ ఆఫ్ టౌన్లో కానీ ఉంటే మాత్రం దాన్ని తీసుకోవడానికి లేదు, ఆస్కారం.
ఆస్కారం లేదు. అయితే ఇక్కడ మనకు పట్టణ ప్రాంతాలలో చెప్తున్నది ఏంటి అంటే, ఒక వార్డు అంటే ఒక గ్రామంతో సమానం.
అవును.
ఆ వార్డులో ఒకరు కిరాయికి ఉంటున్నారు, కిరాయికి ఉంటున్నారు, మరొక వార్డులో వాళ్ళు ప్లాట్ కొనుక్కున్నారు.
ఉమ్, ఉమ్,
ఈ సర్వే అనేది ఈ కిరాయికి ఉంటున్నటువంటి ఇంటి దగ్గర జరుగుతుంది.
అవును.
ఆ ప్లాట్ మరొక ఇంట్లో ఉంటుంది, మరొక వార్డులో ఉంటుంది.
వార్డులో ఉంటుంది. అవును.
అలాంటి పరిస్థితుల్లో ఇబ్బంది ఎదురవుతుంది కదా.
అంటే అది మొత్తం ఒకటే మున్సిపాలిటీ పరిధి కాబట్టి బహు- బహుశా దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు.
చేయొచ్చు.
ఇది మేము విలేజ్ విలేజ్ పర ఆ, పరిధి తీసుకుంటున్నాం కదా.
అచ్చా, అంటే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకు
ఆ, అది వార్డు చేంజ్ అయినా కానీ పరిధి మాత్రం మున్సిపాలిటీ పరిధి కదా, కాబట్టి యాక్సెప్ట్ చేయొచ్చు,
ఈ ఇక్కడ ఏ వార్డులో కిరాయికి ఉన్నా కానీ మరో వార్డులో ఉన్నా కానీ అది యాక్సెప్ట్ చేస్తారు.
యాక్సెప్ట్ చేయొచ్చు.
ఓకే సార్. ఇంకొకటి మ్యాండేటరీ ఏంటంటే, ఇందులో ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఇక్కడ వికలాంగులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, అనాథలు కానివ్వండి, ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబర్ కానివ్వండి, ట్రాన్స్జెండర్స్ కానివ్వండి, ఈ ప్రకృతి వైపరీత్యాల బారిన పడ్డ వాళ్ళు కానివ్వండి, పెట్టి వెండర్స్ కానివ్వండి, వీళ్ళందరికీ ఒక ఏడెనిమిది రకాల కేటగిరీల వారికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు.
అవును. ఉమ్, ఉమ్. కేటగిరీస్ ఉన్నాయి. అవును.
అయితే ఇక్కడ వికలాంగులు కానీ, వితంతులు కానీ, ఒంటరి మహిళలు కానివ్వండి, క్యాండిడేటే అంటే దరఖాస్తుదారుడే వికలాంగుడు కావాలా, లేకపోతే వాళ్ళ కుటుంబంలో ఎవరున్నా కానీ పరిగణలోకి తీసుకుంటారా?
అలా దరఖాస్తుదారుడు కానీ ఆ కుటుంబంలో ఉన్న సభ్యులు ఎవరైనా కానీ మనకు ఆల్రెడీ క్వశ్చన్ ఉంది దాంట్లో.
ఓకే
ఏముంది అంటే whether applicant or family members belong to any following disadvantages groups.
Okay
దాంట్లో ఏమున్నాయి? Landless agricultural labour, disabled, widow, transgender, Safai Karmachari, తర్వాత natural or man made disasters, ఆర్ఫాను, సింగిల్ ఉమెన్, ఇలాంటి కేటగిరీస్ మేము అడుగుతాం. తర్వాత మీ ఇంట్లో ఏమన్నా వికలాంగులు ఉన్నారా అంటే మీ మా ఈ ఈ గ్రామ పంచాయతీ పరిధిలో మేము ప్రతి ఇంట్లో ఎవరు ఉన్నారు, వికలాంగుల పెన్షన్ తీసుకుంటారు కదా, మాకు ఐడెంటిఫై ఉంటుంది కాబట్టి సరే ఐడెంటిఫై లేకపోతే మీ దగ్గర ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఉన్నారని అడిగి క్వశ్చన్ అడిగి అక్కడ టిక్ మార్క్ చేస్తాం ఫస్ట్ ప్రిఫరెన్స్ కేటగిరీలో.
ఓకే. అంటే ఇక్కడ లబ్ ఇక్కడ దరఖాస్తుదారుడు వికలాంగుడు కాకపోయినా కానీ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్లు కొడుకు కానీ కూతురు కానీ తల్లిదండ్రులు కానీ వికలాంగులు అయితే అది పరిగణలోకి తీసుకుంటారు.
ఫ్యామిలీ మెంబర్స్ తీసుకుంటారు,
ఒకవేళ కూతురు కానీ లేకపోతే వేరే వాళ్ళు విడో అయినా కానీ ఒంటరి మహిళలు అయినా కానీ అది పరిగణలోకి తీసుకుంటారు.
అది పరిగణలో తీసుకుంటారు,
ఒకవేళ వాళ్లకు ఇక్కడ ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబర్ అయిన అనుకో అది పరిగణలోకి వస్తుంది.
ఉంటుంది,
ఈ అర్హతలన్నీ వాళ్లకు లెక్కలోకి పరిగణించబడతాయా?
పరిగణించబడి
అంటే వాళ్ళు ఈ దీంట్లో ఇందిరమ్మ ఇండ్లలో ముందు వరుసలో సెలెక్ట్ కావడం అనేది జరుగుతుంది.
ముందు వరుస ఏదైతే ప్రిఫరెన్షియల్ కేటగిరీస్ ఉన్నాయో వాళ్ళు ఎవరైతే ఆ ప్రిఫరెన్షియల్ కేటగిరీ అర్హులు ఉండరో మేము అన్ని టిక్ మార్క్ చేసుకుంటాం. ఉదాహరణకు డిజబుల్ ఉంటే డిజబుల్డ్, ల్యాండ్లెస్ అగ్రికల్చరల్ లేబర్స్ ఉంటే లేబరు, సఫాయి కర్మాచారం ఉంటే సఫాయి కర్మాచారం, ఇట్లా ఇవన్నీ కూడా టిక్ చేసుకోవడం జరుగుతుంది,
అందులో ఏ విభాగానికి చెందిన వాళ్ళు ఉంటే ఆ విభాగంకి మీరు టిక్ చేసుకుంటారు.
టిక్ చేస్తాం ఉన్నది.
ఆ యాప్లో అవకాశం ఇచ్చారు. Okay sir, thank you very much.
Okay, thank you.